ఇప్పుడే అందిన వార్త, సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్ దగ్గర వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం సుప్రీం కోర్ట్ అని చెప్పి. సుప్రీం కోర్టు ఒక సంచలనాత్మక తీర్పును విడుదల చేస్తూ కీలక ఆదేశాలు జారీ చేసిన ఇక్కడ చూస్తున్నాం. పూర్తి వివరాలు. హిందూ వారసత్వ చట్టం రెండు వేల ఐదు అనేది పూర్వీకుల ఆస్తిలో మనకి కుమార్తెలకు సమాన హక్కులు కల్పించే ఒక మైలురాయి చట్టం. అయితే ఇప్పుడు కొత్త తీర్పు రావడం అనేది జరిగింది. ముఖ్యంగా కుమార్తెలకు సంబంధించి తీర్పుపై హక్కుపై మనకి ఒక కీలక ఆదేశాలు రావడం అనేది జరిగింది. చూడొచ్చు, సంస్కరణలు అయితే వచ్చినట్లుగా ఇటీవల సుప్రీం కోర్టు తీర్పులు కొన్ని పరిస్థితుల్లో కుమార్తెలు వారసత్వాన్ని క్లెయిమ్ చేయలేరని చెప్పి తాజా తీర్పు అయితే చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా ఒక తండ్రి స్వయంగా ఆస్తిని సంపాదించినట్లయితే దాన్ని విక్రయించడానికి కానీ నిర్ణయించే పూర్తి హక్కు అతనికే ఉంటుంది. ముఖ్యంగా మనకి వీలునామాలో కుమార్తె పేరు లేకపోతే ఆ యొక్క ఆస్తి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కుమార్తెకి చెందదు అని చెప్పి మనకి సుప్రీం కోర్టు తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఒక కుమార్తె వీలునామా నుండి మినహాయించబడితే ఖచ్చితంగా ఆస్తి నుంచి మనకి ఎటువంటి హక్కు అయితే ఉండదు. అదేవిధంగా కోర్టులో విజయవంతంగా సవాలు చేయకపోయినప్పటికీ కూడా మనకి చేయలేకపోతే మీకు ఆస్తిపై కూడా హక్కు ఉండదని చెప్పి మనకి కీలక తీర్పు అయితే చూస్తున్నాం. మొత్తంగా రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క ఆస్తి హక్కుకు సంబంధించి సంచలన తీర్పు అయితే సుప్రీం కోర్టు ఇవ్వడమే జరిగింది. Thanks for watching.